Welcome to S8 news. నేను రేవతి. పెద్దాపురం పట్టణంలో సినీ నటి అంజలీదేవి వర్ధంతి సందర్భంగా అంజలీదేవి ఫౌండేషన్ గోలి రామారావు ఆదేశాల మేరకు అంజలీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అంజలీదేవి వారసులు అంజలీదేవి చేసిన సేవలను, త్యాగాలను మరొకసారి గుర్తు చేస్తూ అందరికీ తెలియజేశారు. కార్యక్రమంలో అంజలీదేవి మేనల్లుడు గొల్ల బాబ్జీ, సతీమణి గొల్ల విజయలక్ష్మి మరియు అంజలీదేవి foundation convener Satyababu, Janasena party councillor Obilisetti Ganesh తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో ప్రముఖ సినీ నటి కీర్తిశేషులు అంజలీదేవి గారి యొక్క 10వ వర్ధంతి సందర్భంగా ఈరోజు 29వ తారీఖు, జనవరి 29వ తారీఖు ప్రతి సంవత్సరం కూడా గత 9 సంవత్సరాలు, ఇప్పుడు ఇది 10వ సంవత్సరం ఇక్కడ వర్ధంతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఫౌండేషన్ తరపున మాకు పారిశ్రామికవేత్త అయినటువంటి గోల్ రామారావు గారి యొక్క ఆదేశాల మేరకు అంజలీదేవి మేనల్లుడు అయినటువంటి గోళ్ల బాబీ గారు, వారి కూతురు సమానులైనటువంటి గోళ్ల విజయలక్ష్మి గారు, మన వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ గారు అయినటువంటి వారి ఆధ్వర్యంలో ఇక్కడ అంజలీదేవి ఫౌండేషన్ కన్వీనర్గా నా పేరు సత్యబాబు, పొలమరిశెట్టి సత్యబాబు. ఇక్కడ అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సంవత్సరం ఘనంగా చేయకపోవడానికి కారణం వారి పిల్లలు అమెరికాలో ఉన్నారు, కానీ రావలేకపోయారని మా ఫోన్లో ద్వారాగా సందేశిస్తే ఇక్కడ సింపుల్గా అంజలీదేవికి నివాళులు అర్పించి ఇక్కడ ఆ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. అలాగే అంజలీదేవి అభిమానులందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసినటువంటి అభిమానులందరికీ పేరు పేరున కూడా మా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పట్టణ ప్రెసిడెంట్ అయినటువంటి మా సోదరుడు రంది సత్యనారాయణ గారికి, అలాగే జనసేన పార్టీ కౌన్సిలర్ అయినటువంటి ఓబిశెట్టి గణేష్ గారికి, అలాగే కోఆప్షన్ సభ్యులైనటువంటి వాసంశెట్టి గంగ గారికి, అలాగే అంజలీదేవి గారి కూతురు సమానులైనటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకురాలు, ఆవిడ ప్రజెంట్ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్గా కూడా పనిచేస్తారు. అందరికీ కూడా మా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన పెద్దాపురం పట్టణంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి మరి అంజలీదేవి గారి యొక్క వర్ధంతి ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. ఈ వర్ధంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి ఆ అంజలీదేవి ఫౌండేషన్ కన్వీనర్ అయినటువంటి మన పొలమరశెట్టి సత్యబాబు గారికి, అలాగే వారి మేనల్లుడు కోళ్ళ బాబీ గారికి, వారి భార్య అయినటువంటి విజయలక్ష్మి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఒబిలిశెట్టి గణేష్ గారికి, ఇంకా వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అంజలీదేవి గారు అంటే సినీ రంగంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి మన పెద్దాపురం పట్టణానికే ఒక పేరు తెచ్చినటువంటి మహానటి ఆవిడ. ఆమె లేకపోయినా ఆవిడ సజీవంగా మనం అందరి హృదయాల్లోనూ కూడా నిలిచి ఉందని చెప్పి చెప్పడానికి ఇదే ఒక తార్కాణం. ఆవిడ జీవితంలో ఎన్నో పాత్రలు నటించి నిజమైన సీతగా ఆవిడ గుర్తింపు తెచ్చుకొని మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కాడి నుంచి ఆవిడ.